పిల్లలు, ఆ బోర్డు మీద నేను కొన్ని బొమ్మలు గీశాను కదా షేప్స్తో. మీరు మీకు నచ్చిన బొమ్మ వాటిట్లలో మీకు నచ్చిన బొమ్మ గీయాలనుకున్న బొమ్మ గీయండి. మీకు కొన్ని shapes ముక్కలు కట్ చేసి పెట్టున్నా, ఆ shapes ముక్కలతో మీరు గీయండి. అబ్బో, రోబోట్ వేసావా? అబ్బో, చెట్లు ఈజీగా ఉండే చెట్లు రావు, రోబోట్ మాత్రం గీసావా? నువ్వే వేస్తున్నా ఇలా ఈ షేపులతో గీస్తే ఇక్కడ బాగా వస్తుంది కదా. గీ ఇలా పెట్టేసి రెండు ట్రయాంగిల్స్ పెట్టేసి కొండలు గీసేయి, అంతే. వికాస్, ఏం వేస్తున్నా నువ్వు? ఏంటిది అది బొమ్మ?
రోబోట్ బొమ్మ.
రోబోట్ బొమ్మ వేస్తున్నా.
మ్యామ్ పెద్దది మ్యామ్, సరిపోవట్లేదు.
ట్రయాంగిల్ పెద్దదా? ఇదిగో బుజ్జిది.
అడుగో బుజ్జిది, బుజ్జిది నేను వేసుకున్నాను మేడం.
ఇంకో ట్రయాంగిల్కి, ఇంకొకటికి, ఇంకో కొండ పక్కనే ఇంకో కొండకి సరిపోయిద్ది.
బుజ్జిది నేను బుజ్జిది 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 బుజ్జిది. మ్యామ్ ఆడొచ్చిద్ది నీకు. అబ్బా, రెండు వేలు.
Very good. Vidya
madam గీసా.
గీసా? ఏంటి అది? ఏం బొమ్మ?
రాను
ఆ బొమ్మ పేరేంటి?
చందమామ,
సన్, సూర్యుడు.
సూర్యుడు,
ఇయ్యి ఇవేంటివి?
కొండలు,
నువ్వేం బొమ్మ వేసా?
రోవు.
రోబోట్. ఇంకా?
వెనక దిప్పు, వెనక్కి. సూర్యుడు, సూర్యుడు.
ఏ నువ్వు చాలా వేసావు. అబ్బో, ఏమేం బొమ్మలు వేసా?
అయ్యి
పేర్లు చెప్పు. ఏది ఏ బొమ్మ చూపి చెప్పు.
ఇల్లు, ఇల్లు,
ఇదేంటి?
చెట్టు,
చెట్టు. ఇవేంటి?
కొండలు,
కొండలు. ఇంకా?
Bus
ఉమ్?
Bus
box, ఆ.
రూపాయ,
రూపాయా, ఆహా.
సమోసా,
ఆ, సమోసా,
పెట్టి పెట్టి
ఆ? పెట్టి.
ఇల్లు రాస్తా.
ఉమ్, ఇంకా అంతేనా? చాలా గీసావు అయితే. నిత్య, నువ్వేమేమి వేసావు బొమ్మలు చెప్పు. ఆ?
రోబోటు.
రోబోటు. ఇదేంటిది?
బాక్స్.
నువ్వేగా వేసావు, చెప్పు.
బాక్స్.
బాక్సు. ఇంకా ఇదేంటి?
చెప్పు.
రూపాయా? ఓకే. నువ్వేం బొమ్మ వేసావు?
Robo robo.
రోబోటా? నువ్వేం వేసా?
నేను రోబో ఏం చేస్తాను?
ఇల్లు కూడా వేస్తున్నావా? ఉమ్, వెయ్యి. నువ్వేం వేసావు చూపి. ఇదేం బొమ్మ? గీ. ఆ, అది గీ.
నా పేరు సిక్కునా సిక్కునా.
గీయలేదుగా, గీ. ఏమేం గీసావు చెప్పు.
రెయిన్బో, చందమామ, ఇల్లు, కొండలు, ఇంకా చెట్టు, ఇంకా చెట్లు,
ఉమ్.
ఇల్లు.
బస్సు, ఇంకా
ట్రైన్.
బాల్.
ఉమ్, నువ్వేమేం గీసా? చాలా గీసావు నువ్వు కూడా.
రోబోట్, శివుడి సన్, చెట్లు, చెట్లు, చెట్లు చాలా.
ఉమ్. ఆ.
ఒరే ఒరే, ఇల్లు కూరేసి వండురాయ్.
కొండ.
ఇల్లు కాని వల్లగేసి ఇల్లు వల్ల.
ఉమ్. బాబీ, నువ్వేం వేసావు?
నువ్వు కూడా అట్లా. నేను చూడండి వేసాను.
ఉమ్.
పెద్ద పెద్దగా రాయకూడదు, తాళం వేస్తారు తాళం.
అదేంటి?
సన్న.
ఇదేంటిది?
కొండ,
ఆ, ఇది
బాలు.
బాలా?
బాల్ కాదు, బాక్స్.
ఆ.
బాక్స్.
ఆ.
కొండ.
ఆ?
కొండ.
కొండ. ఉమ్.
మేడం
అందరు బాగా గీశారు. వికాస్ నుంచో.
చాలా గీసాను. చాలా గీసాను.
Very good.